గణేశాయ గణేషన్మహ గాయత్రి దేవి జనమ మహా సరస్వతి నమ మాతాభద్రు జన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ భాషలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వరకు కూడా ఎలా ఉండబోతోందో చూద్దాం అయితే ప్రస్తుత కాలంలో కార్తీక మాసం ప్రారంభమైంది మహాపర్వదినం అయితే ఈ సందర్భంగా మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత రుద్రయాగం నిర్వర్తింపచేయడం జరుగుతోంది ఈ సందర్భంగా ప్రతిరోజు కూడా బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృష్యరిత్రయాలు నవగ్రహ నక్షత్ర జపాలు అలాగే చండీపారాయణ మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం శివుడికి అలాగే విశేషంగా కుంకుమ పూజ ఆ అమ్మవారికి సహస్ర కుంకుమ పూజ అలాగే గణపతి గాయత్రి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర నవగ్రహ రుద్రహోమాలు అలాగే ఆయుష్ హోమము మృత్యుంజయ హోమము ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు నిర్వర్తింప చేయడం జరుగుతోంది అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్య అన్నట్లయితే కనుక ఎటువంటి కోరికను సిద్ధిస్తుంది ఎటువంటి దుఃఖమైనా పోతుంది ఆర్థిక ఇబ్బందులు పోతాయి ఐశ్వర్యం కలుగుతుంది అలాగే మీరు ఏదైతే కోరికలు కోరుకుంటున్నారో అవన్నీ పోతాయి ఎటువంటి సమస్యన తొలుగుతుంది అయితే ఇందులో పాల్గొనాల ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు మేము రాసుకొని ఈ నల్లాళ్ళు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రామవుతో అన్ని పూజలు జరిపి నిర్వర్తింపచేసి చివరి రోజున మీకు ప్రసాదాన్ని కొరియర్ చేయిస్తాం ప్రసాదంతో పాటు ఒక రోజు ప్రత్యేకంగా రుద్రాక్షంతో అభిషేకం జరుగుతుంది అందులో ఒక రుద్రాక్షను కూడా మీకు ప్రత్యేకంగా ప్రసాదంతో పాటు పంపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ దీనికి అయ్యేటటువంటి యాగరుసం ఎంత అయ్యా అన్నట్లయితే కనుక వెయ్యి రూపాయలు మాత్రమే అంటే రోజుకు ముప్పై మూడు రూపాయలు కూడా కాదు కాబట్టి అందరూ ఇందులో పాల్గొనే ఉద్దేశంతో ఈ రకంగా నిర్ణయించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వరకు కూడా ఈ వారం ఎలా ఉండిపోతుందో చూద్దాం ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రాహకతలు చూసుకున్నట్లయితే కనుక చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది మీరు ఆనందంగా ఉండడమే కాదు ఇతరులకి సహాయం చేస్తారు పరోపకార స్వభావం బాగా కనపడుతోంది పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా ఇండస్ట్రీలు ఫ్యాక్టరీలు అలాంటివి ఏమైనా కంపెనీలు లాంటివి పెట్టాలనుకున్నా మీకు లోన్లు వస్తాయి పర్మిషన్లు వస్తాయి ఎన్ఓసీలు వస్తాయి ఆర్థికంగా వృద్ధులు పెడతారు ఖచ్చితంగా వ్యాపారాలు పెట్టగలుగుతారు అందరితోటి కూడా మిత్రత్వాన్ని కలగజేసుకోగలుగుతారు ప్రేమగా మాట్లాడతారు కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చూడతారు సంఘంలో కూడా విశేష గౌరవ మర్యాదలు లభిస్తాయి అలాగే ఉద్యోగ వ్యవహారాలు ఎటువంటి సమస్యనైనా సరే అది ఎదుర్కొని అభివృద్ధిని పొందగలుగుతారు వింత వినోద సౌక్యం కనపడుతోంది నూతన గృహాలు కట్టడం కానీ కొనడం కానీ భూములు కొనడం కానీ కలిసి వస్తుంది ఆర్థిక పరిస్థితి గతంలో ఉన్నటువంటి సమస్య నుంచి బయటపడగలుగుతారు అవసరానికి సమయాన్ని డబ్బులు చేతికొందుతాయి మొండి బాక్య రుసులు అవుతాయి అప్పులు తీరతాయి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఆగిపోయిన పనులు ఎదురకెళ్తాయి రిజిస్ట్రేషన్ పూర్తయి డబ్బులు వస్తాయి అలాగే డబ్బు సంపాదించడానికి ఎక్కువ నిర్ణయాలు తీసుకోగలుగుతారు సక్సెస్ కూడా అవుతారు ఎటువంటి విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారు ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడగలుగుతారు చిన్న చిన్న పరిశ్రమలు ఫ్యాక్టరీలు వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి ఆర్థికంగా వృద్ధి కూడా కనపడుతుంది బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి మీరు సంపాదించినటువంటి డబ్బులు మీకోసం కాకుండా ఇతరుల కోసం ప్రేమించిన వాళ్ళ కోసం కుటుంబం కోసం ఖర్చు పెట్టే ఉన్నాయి అంతర్గత శత్రువులు నరదృష్టి మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు ఆశించిన దానికన్నా ఆర్థిక పురోగతి బాగా కనపడుతుంది కాబట్టి డబ్బులు బాగా మీ దగ్గరికి సమకూరుతాయి అయితే దుబారా ఖర్చులు తగ్గించుకున్నట్లయితే కనుక ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు కొనుగోలు చేసుకోగలుగుతారు వ్యాపారాల ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించగలుగుతారు అలాగే ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి పాలసీలు కట్టడానికి టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టడానికి లేదా ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడానికి మంచి అవకాశం ఉంది షేర్లను ట్రేడింగ్ లో డబ్బులు పెట్టేవారు జాతకం చూపించుకుని బాగుంటేనే ఇద్దరికి వెళ్ళండి ఇక నిరుద్యోగులకి ఆపద్ధర్మ ఉద్యోగాలు కనపడతాయి అంటే శాశ్వతమైన ఉద్యోగం కాదు తాత్కాలికమైన ఉద్యోగాలు అనమాట కాదు దానికోసం ప్రయత్నం చేయండి ఇక ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీ హోదా మీ స్థాయి ఖచ్చితంగా పెరుగుతాయి ఉద్యోగపరంగా అభివృద్ధి కనబడుతుంది ఇష్టమైన వారితో శారీరక కోలికలు తీర్చుకుంటారు భోగాలు అనుభవించగలుగుతారు అలాగే భూములు కానీ గృహాలు కానీ బంగారం మీద కానీ పెట్టినటువంటి పెట్టుబడి వృద్ధి అవుతాయి ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టినటువంటి పెట్టుబడులు కూడా మీకు వృద్ధవుతాయని చెప్పొచ్చు వ్యాపారాల్లో కూడా కొత్త మెలుకోలు నేర్చుకోగలుగుతారు వ్యాపార వృద్ధిగా ఏర్పడుతోంది కుటుంబంలో ఉండే సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతో అనుబంధ బాంధవ్యాలు బాగా ఏర్పడతాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక వృద్ధి అలాగే స్థాన మార్పులు ఉద్యోగ మార్పులు గృహ మార్పులు అనుకూలిస్తాయని చెప్పొచ్చు వివాహం విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే సంతానం కలగడానికి ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక పరిష్కరించుకోవడం వైద్యాలు చేయించుకోవడం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకోవడం లేదా పూజలు పురస్కారాలు చేయించుకుని అయినా సరే సంతానానికి అనే అవకాశాలు ఉన్నాయి ప్రేమికుల మధ్య కలయికలు అనుమానాలు తగ్గడాలు వివాహ ప్రయత్నాలు అనుకూలతలు కుటుంబంలో వివాహం కోసం ఒప్పించుకోవడానికి జరిగే ఉన్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి ఆలోచనలు చేస్తారు మంచి ప్రాజెక్టులు మీ చేతికి వస్తాయని చెప్పొచ్చు అనుకున్నది సాధించడానికి బాగా కష్టపడతారు శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు వా మీ సిద్ధితోటి వాక్ పడిమతో అందరిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సమస్యలు గొడవలు తగ్గుతాయి వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించే ఆలోచనలు కలిసి వస్తాయి వాహన సౌక్యము గృహ సౌక్యము కనపడుతోంది వాహనాలు మార్చాలని అనుకూలంగా కనపడుతోంది వాహనాలు రిపేర్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు తగ్గుతాయి ప్రేమించిన వ్యక్తులతో శారీరకంగా కలుసుకుంటారు మీ జీవితాన్ని చక్కదిద్దుకునే నిర్ణయాలు తీసుకోగలుగుతారు వ్యవసాయదారులకి ఆర్థిక లాభం కనపడుతోంది మంచి నిర్ణయాలు తీసుకుంటారు విద్యార్థులు విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తితో పాటుగా భవిష్యత్తుని అర్థం చేసుకోగలుగుతారు టెక్నాలజీని అర్థం చేసుకోగలుగుతారు అలాగే అద్భుతమైనటువంటి రాబోయేటటువంటి పరిజ్ఞానాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి కోర్సుల విషయంలో మీ టాలెంట్ని నిరూపించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి తెలివితేటలతో కూడుకున్నటువంటి ఉద్యోగ మార్పులు ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న మంచి మంచి ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ ప్రతిభ ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు కనపడుతున్నాయి స్త్రీలకి భర్తతో రిలేషన్షిప్ చాలా బలపడుతుంది అలాగే మీ నడవడికలో చాలా మార్పు వస్తుందని చెప్పొచ్చు సంతోషంగా కాలం గడపడానికి ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులు వ్యాపార మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు వ్యాపారాల్లో నష్టాలు భర్తీ అవుతాయి వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి మీరు వేసుకున్న ప్రణాళికలు ఖచ్చితంగా అమలు చేసుకోగలుగుతారు కస్టమర్స్ని ఆకర్షించుకోగలుగుతారు ఆన్లైన్ ద్వారా కూడా లేదా సోషల్ సైట్స్ ద్వారా కూడా వ్యాపారాలు చేసుకోగలుగుతారు ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఉండి ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేదా భూతప్రాత పిశాచారి గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా ఈ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి